హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదేంటంటే మొన్న ఈ మధ్య షాపింగ్లో చేశాను కదా, అత్తయ్య గారికి అయితే శారీ తీసుకున్నాను అనమాట. ఇదైతే మా అత్తయ్య గారి శారీ అండి, చాలా బాగుంది. ఇది ఫోన్లో కంటే డైరెక్ట్గా మాత్రం చాలా లుక్ ఉందనమాట. ఇది ఎక్కడంటే చెన్నై షాపింగ్ మాల్ అయితే తీసుకున్నాను. ఆహా, లక్కీ అండి, సారీ, లక్కీలో ఇది తీసుకున్నాను. బార్డర్ కాంబినేషన్ చాలా బాగుంది, మెరూన్ కలర్ వచ్చిందనమాట, రెడ్. అదొక శారీ తీసుకున్నాను. తర్వాత ఏంటంటే అత్తయ్య గారికి కాటన్ శారీస్ అంటే బాగా ఇష్టం అనమాట. సరే అని చెప్పి ఇవి మీనా కాటన్ అంటారు కదా, అది తీసుకున్నానండి. కాటన్ శారీస్ కోసం అయితే నాకు అంతగా తెలియదు, నేను ఎప్పుడు వాడలేదు. సరే అని చెప్పి ఆ రోజు బాగున్నాయని ఇవి మాత్రం నేను చెన్నై షాపింగ్ మాల్లో అయితే తీసుకున్నాను కాటన్ శారీస్. రేట్లు కూడా చాలా తక్కువ పడ్డదనమాట. బాగున్నాయి, చూడడానికి కూడా కలర్ చాలా బాగా అనిపించింది. మా అత్తయ్య గారికి బాగా సూట్ అవుతాయి అనుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే మా మావయ్య గారికి కుర్తా పైజామా తీసుకున్నానండి. మామూలుగా అయితే దసరాకు పెట్టాలి బట్టలు, మాకు అప్పుడు అవ్వక నాకు దసరాకు బట్టలు పెట్టలేదనమాట. ఇప్పుడైతే సంక్రాంతికి అయితే బట్టలు తీసేసుకున్నాను. మావయ్య గారికి కుర్తా పైజామా తీసుకున్నాను, అతను అవే వేసుకుంటారనేసి. ఈ చిన్న వీడియో అందరితో షేర్ చేసుకుందామని తీసానండి. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.